హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక అలియాస్ పంచతంత్రం నుండి రెండవ తంత్రం మిత్ర భేదాన్ని కొన్ని వీడియోలుగా మీతో పంచుకుంటున్నాను. గత వీడియోలో కరటక దమనకులు మాట్లాడుకునేటప్పుడు దమనకుడు రాజు దగ్గరికి వెళ్ళి తను ఎలా పనిని నిర్వహిస్తాడో కొంత వివరణ ఇచ్చాడు. దాన్ని బట్టి సబార్డినేట్స్ బాస్ని ఎలా కన్విన్స్ చేయాలో, ఎలా తమ పట్ల ఇష్టం కలిగి ఉండేటట్టు, తమకి అనుకూలంగా ఉండేటట్టు చేసుకోవాలో కొన్ని ట్రిక్స్ లాంటివి చెప్పాడు. దాని కొనసాగింపు ఇప్పుడు చేస్తున్నానండి. ఈ విధంగా రాజు యొక్క భావం ఊహించి మిగతా భృత్యులకి అవిరుద్ధముగా, వాళ్ళకి విరుద్ధంగా చెప్పకుండా వాళ్ళ అభిప్రాయాన్ని కూడా ఒప్పుకుంటున్నట్టుగా మాట్లాడి ఏది మాట్లాడాలో అది మాట్లాడతాను అనిన కరటకుడు నీకు కార్యసిద్ధి కావున అదే రేడును మరలి తన ఇరువునకు జనుచున్నవాడు అతడిరువు చేరునంతకు నీవుంబోయి దాకొనవచ్చు పొమ్ము. నావుడు దమనకుడు దానికి కరటకుడు అన్నాడు, నీకు కార్యసిద్ధి కావున, నీకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడం లాంటిది, నీకు కార్యసిద్ధి కలగాలి. అదే రేడును మరలి, అదిగో చూడు రాజు కూడా మరలి తన ఇరువునకు, తన నివాసానికి, తను నివసించే గుహకు వెళ్తున్నాడు. అతడు ఇరువు చేరునంతకు నీవు పోయి దాకొనవచ్చు పొమ్ము. అతడు అతడి నివాసాన్ని చేరేలోగా నువ్వు వెళ్ళి సమీపించి నీ పని చూసుకోవచ్చు. నువ్వు దాగుని అంటే ముందే అక్కడ రెడీగా ఉండొచ్చు. ఆయన వెళ్ళిన తర్వాత నువ్వు వెళ్తే పర్మిషన్ అడగాలి, may I come in sir లాగా. అదే ముందే అక్కడ ఉన్నావనుకో, అతడు నువ్వు ముందుగా పలకరించగలవు కాబట్టి వెళ్ళు అని చెప్తే నావుడు దమనకుడు అవి విని దమనకుడు అన్నాడు, పింగళకుని పాలికింబోయి అడుకువతోడ ఒదుగువాటున నిలచి భయభక్తులు పిరిగొన తొట్రువడుచు జోహారు నొనరింప మృగేంద్రుడతని సాదరంబుగా వీక్షించి కూర్చుండ నియమించి కుశలమా బహుకాలమునకు నిన్ను చూడగలిగే నావుడు దమనకుడు ఇట్లనియే. అప్పుడు కరటకుడితో దమనకుడు ఆ సరే అన్నట్టుగా తల ఊచి వెళ్ళి పింగళకుని వాలికిపోయి, పింగళకుడు రాజు దగ్గరికి వెళ్ళి అడకువ తోడ చాలా ఒబీడియంట్గా ఒదుగువాటున ఆ దేహాన్ని కూడా ఒదిగించుకొని ఇలా భుజాలు ఎగరేసి కాదు, ఎంతో వినయంగా శరీరాన్ని కూడా కుదింపజేసుకొని భయభక్తులు పిరిగొన, భయభక్తులు కనిపించేటట్టు తొట్రువడుచు, రాజుతో మాట్లాడేటప్పుడు కొంచెం నంగి నంగిగా మాట్లాడాలి, తొట్రుపడుతున్నట్టుగా మాట్లాడి సింహం గర్జించినట్టు సింహం ముందు పోయి మాట్లాడితే పెట్టి పంజా పెట్టి ఒకటి కొడతాడు. బాస్ దగ్గరికి వెళ్ళినప్పుడు బాస్ అంతా లౌడ్ వాయిస్ పెట్టకూడదు, చాలా చిన్న గొంతుతో ప్లీజింగ్గా చెప్పుకోవాలన్నమాట. అలా తొట్రువడుచు జోహారు నొనరింప, జోహార్ అంటే నమస్కారం, అది ఒనరిస్తే మృగేంద్రుడు అతన్ని సాదరంబుగా వీక్షించి, ఆ రాజు ఇతన్ని ఎన్నాళ్ళ కనబడావే అన్నట్టుగా కాకుండా సాదరముగా, రోజు వచ్చేవాడి పట్లన్నా ఒక క్యాజువాలిటీ ఉంటుందేమో, చాలా కొన్ని రోజులు రాకుండా అప్పుడు వచ్చిన వాడి పట్ల ఏం బాగున్నావా, చాలా రోజులు కనపడలేదే అని అంటామే, సరిగ్గా అలాగా అతడు సాదరముగా వీక్షించి కూర్చుండ నియమించి, కూర్చో అన్నాడు, నిలబెట్టి మాట్లాడలా. దాన్ని బట్టి వీడు అంచనా వేసుకుంటాడనమాట, తనేం చెప్పదగు ఏం చెప్పదగదు అన్నది. కాబట్టి కూర్చుండ నియమించి కుశలమా బహుకాలమునకు నిన్ను చూడగలిగే. కూర్చున్న తర్వాత బాగున్నావా, కుశలమేనా, చాలా రోజుల తర్వాత చూశాను నేను. నావుడు దమనకుండిట్లని. అప్పుడు దమనకుడు ఇలా అన్నాడు, దేవా తావకంబగు నపాంగావలోకంబునకు పాత్రంబైన ఈ వనక్షేత్రంబున జంతు సంతానంబుల కావంతయేని కొరత కుశలంబునం గలుగదనుంచు కలుగదనం దావక సేవకులగు మా వంటి వారికయ్యది ఎడుగంబని ఏమై ఎడుగం పని ఏమి. వాడు అంటున్నాడు, ఎంత చక్కని బహుకర్మధారయ సమాసం. దేవా ప్రభు దేవా మహారాజా అని కూడా కాదు, సాక్షాత్తు నువ్వు దేవుడివి మా పాల్ట. తావకంబగు నపాంగావలోకంబునకుం, ఇదిగో ఈ తావకంబు తగినటువంటి ఈ లోకమంతా కూడాను నీకు పాత్రంబైన ఈ వనక్షేత్రంబున తమరికి అపాంగావలోకంబునగు. ఇదంతా మీరు జస్ట్ ఇలా అవలోకిస్తూ మీ పరిపాలనతో కంటి చూపుతోనే మీరన్నింటినీ చేసేస్తారు. అలాంటి మీ దీనికి పాత్రంబైన ఈ వనక్షేత్రమున మీలాంటి వారి పాలనలో ఉన్నటువంటి ఈ వనక్షేత్రంలో ఈ అడవిలో జంతు సంతానంబు కావంతయేని కొరంత, జంతువులకి వాటి పిల్లలకి పశుపక్షాదులన్నింటికీ కూడాను ఆవంతయో కూడా కొరత లేదు. అలాంటప్పుడు తావక సేవకులకు మా వంటి వారి మామూలు జంతువులకే వాటి కుశలానికి వచ్చిన కష్టము కొరత లేదు, మీ పాలన అంతా అద్భుతం. అలాంటి చోట మాలాంటి సేవకులకి అది అడుగంబని ఏమి, కుశలమా అని అడగవలసిన పని ఏమిటి, మేము ఎప్పుడూ కుశలంగానే ఉంటాం. ఎందుకంటే మీకు సేవకులు కాని వారి కుశలానికి కూడా కొరత లేని చోట మాకు కొరత వస్తుందా? అవసరం బగుడు సేవకుండ నాకారితుండయ్యు రావలియుగాదే. అవసరం బగుడు, అవసరమైనప్పుడు ఆ టైం వచ్చినప్పుడు సేవకుండా నేను సేవకుణ్ణి మీకు, సేవకుండ నాకారితుండయ్యు రావలయుగాదే. సేవకులు ఏ కారణంగానైనా సరే రావాల్సి ఉన్నది కదా. స్వామికి దరి ఎరిగి భృత్యుండు హితాహితంబులెరిగింపవలయును. స్వామికి దగ్గర ఆయన దరి ఎరిగి ఆయన దగ్గరికి వెళ్ళి అదే ఆ లిమిట్స్ తెలుసుకొని భృత్యుండు సేవకుడైన వాడు హితాహితంబులెరిగింపవలయను. హితమేదో చెప్పాలి, అహితమేదో కూడా చెప్పాలి. జరిగిన సంఘటనలు రాజుకి ఇష్టమే కలిగించినా అయిష్టం కలిగించినా సరే చెప్పడం మా ధర్మం, చెప్పాలి కదా. ఉపేక్షకుండైనం ప్రియవాది అయినం స్వామి ద్రోహియగు. ఉపేక్షకుడైతే అలా మంచి చెడులు జరిగిన సంఘటనలో మంచివైనా చెడ్డవైనా, రాజుకి ఇష్టం కలిగించేవైనా అయిష్టం కలిగించేవైనా చెప్పకుండా ఉపేక్షకుండైన అంటే ఉపేక్ష వహించడం, ఉదాసీనత వహించడం, మనం ఎందుకు లేదు చెప్పడం అన్నట్లు ఉంటే ప్రియవాది అయినను మంచి మాటలు మాట్లాడేవాడైనా కూడా స్వామి ద్రోహి అగు, స్వామి ద్రోహి అయిపోతాడు. స్వామి ద్రోహికి సర్వశ్రేయంబులు చెడును. స్వామి ద్రోహికి ఈశ్వరుడు కూడా మంచి చేయడు, వాడికి సర్వశ్రేయములు చెడతాయి. స్వామి ద్రోహిని మిగతా భృత్యులు గర్హిస్తారు, అసహించుకుంటారు. అలాగే అవేవి తెలియని వాళ్ళు కూడా అమ్మో వీడు స్వామి ద్రోహి, స్వామికి వీడి మీద కోపం వచ్చింది, వీడితో స్నేహం చేస్తే మన మీద కూడా రాజుకు కోపం రావచ్చు అనుకొని అందరూ దూరం అయిపోతారు. సర్వశ్రేయములు చెడును. బాస్కి చేత మేమో ఇప్పించుకుంటే, లేదు పార్టీ నుండి సస్పెన్షన్ ఇప్పించుకుంటే ఇంకా ఖతం హో జాయేగా కెరియర్ కాస్త. కాబట్టి అది చెప్తున్నాడు ఇక్కడ. సదసద్వివేక సంపన్నుండైన ప్రభువునకు మాబోటి క్షుద్రుల వలన అరయందగిన అర్థం ఒకటి గలదే అని విచారింప పని లేదు. చక్షుష్మంతునకే దీపంబుగాని ఎందునకుం కొరయగునే ఒక్కటి విన్నవించెద అవధరింపుడు అంటూ ఇంకా చెప్తున్నాడు. స్వామి ద్రోహికి సర్వశ్రేయాలు నశిస్తాయి. అట్లాంటి చోట సదసద్వివేక సంపన్నుడని అయినా బాస్కి ఎంత బిస్కట్టేస్తున్నాడో, ఎంత తైరు కొడుతున్నాడో చూడండి. సదసద్వివేకం, మంచేదో చెడేదో తెలుసుకోగలిగిన వివేక సంపన్నుండైన ప్రభువుకు, మీలాంటి ప్రభువుకి, రాజుకి మాబోటి క్షుద్రుల వలన బాస్ సన్నిధిలో ఎప్పుడు బాస్ని పొగడాలి, తన్ను తాను తక్కువ చేసుకోవాలి, ఆత్మ న్యూనపరుచుకోవాలి. రాజునేమో ఓ తెగ పొగిడేయాలి. స్వచ్ఛంద వృత్తిలో ఉన్నవాడికి అది నచ్చదు. ఆ బొమికలైనా తింటాను, లేకపోతే ఏదో సద్దికూడైనా తింటాను, గంజికూడైనా తింటాను, వాడిని ఎవరినో పోయి పొగిడేది ఏంది, నన్ను నేను తక్కువ చేసుకునేది ఏంది అని వాళ్ళకి నచ్చదు. కానీ కెరియర్ కోరే అంటే ఐడియలిస్టులకు అది నచ్చదు. కానీ మెటీరియలిస్టులకి ఎలా సంపాదిస్తేనే సంపాదించాలి అన్న ఐడియా ఉంటుంది. కనుక ఆ కొద్దిసేపు మనల్ని తక్కువ చేసుకుంటే బయటకు వచ్చి మిగతా వాళ్ళ మీద మనం ఎగరొచ్చు. కాబట్టి రాజు మన మీద ఎగరకుండా చూసుకోవడం ఒక్కటే పని. అలా అందుకోసం ఆయన్ని సద్వివేక సంపన్నుండైన ప్రభువునకు మాబోటి క్షుద్రుల వలన తెలియదగినది ఏముంటుందిలే అని అనుకోకూడదు. చక్షుష్మంతునకే, కండ్లున్నవాడికే దీపం అవసరం కానీ అంధునకు కొరయగునే. గుడ్డివాడికి దీపం అక్కర్లేదు కదా. మీరు కన్నులున్నవారే, మీకు దీపం చూపించాలంటే మాకు తెలిసినవేవో మీకు నివేదించాలి. ఒక్కటి విన్నవించేదా నవధరింపుడు. ఒక్కటి చెప్తాను, కొంచెం వినండి, పట్టించుకోండి. బాస్కు ఒక విషయం చెప్పాలంటే ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో, అతన్ని ఎంత ప్రసన్నత చేసుకోవాలో, ఎంత ప్లీజ్ చేసుకోవాలో ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి, మనసుకి ఎక్కేటట్లు. కాబట్టి ఈ కథలు చదివితే, పిల్లల చేత చదివిస్తే, ఈ కథల సారాంశం పిల్లలతో పంచుకుంటే పిల్లల దగ్గర ఆ వ్యక్తిత్వ నిర్మాణం జరుగుతుందండి. పరిస్థితుల్ని బట్టి ఎలా ప్రవర్తించాలో మాట తీరు తెలుస్తుంది. కాబట్టి వ్యవహార సరళి తెలుస్తుంది. అందుకే దాన్ని ఇంగిత జ్ఞానం. ఎన్ని చదువులు చదివినా కామన్ సెన్స్ లేకపోతే వాడు గౌరవింపబడడు, కెరియర్లో వృద్ధి కూడా చెందడు. మినిమం కామన్ సెన్స్ లేదేంట్రా నీకు అని పెద్దలు తిడుతూ ఉంటారు. ఆ కామన్ సెన్స్నే తెలుగులో ఇంగిత జ్ఞానము, లోక జ్ఞానము, వ్యవహార జ్ఞానము అంటారు. ఈ వ్యవహార జ్ఞానాన్ని పిల్లలకి నేర్పాలంటే ఇది చక్కని సాధనం అండి. దీన్ని మీరు పిల్లలతో పంచుకుంటారని ఆశిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Support me financially also. Thank you for watching.